అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ పాత్రికేయ సమావేశాన్ని నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటంటే, 2027 పుష్కరాలకి రాష్ట్ర ప్రభుత్వం డేట్ ఖరారు చేసింది 23వ తారీఖుని. కాకపోతే ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి మేము నివేదికను పంపించాం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి. ఎందుకంటే 10 కోట్ల మంది ఎస్టిమేషన్ అని చెప్తున్నారు, ప్రపంచవ్యాప్తంగా తరలి వస్తారని చెప్తున్నారు. అలాగే దానికి తగినటువంటి ఏర్పాట్లు సుమారు 3,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయింపులు అని కూడా ప్రభుత్వం స్పష్టంగా చెప్తుంది. దాని మీద కార్యాచరణ సిద్ధం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్లో మేము కొన్ని తప్పుపడుతున్నాం. ఎందుకంటే ప్రజలకి ఏదైతే అవసరం, పుష్కరాలు ఎంత ఘనంగా నిర్వహించాలి, 2015 పుష్కరాల్లో జరిగినటువంటి అపశృతులు ఇప్పుడు మళ్ళా తలెత్తకుండా ఉండాలి అంటే ప్రపంచవ్యాప్తంగా ఒక గొప్ప పేరు ప్రఖ్యాతులు దక్కాలి అన్న ఖచ్చితమైనటువంటి నిర్ణయాల్ని, నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయాల్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాల్సిన అవసరం ఉందని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ 14 అంశాలని క్రోడీకరిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికని సబ్మిట్ చేయడం జరిగింది. అందులో ప్రధానంగా ఏంటంటే పుష్కరాలకి 3 నెలల ముందుగా ఆంధ్రప్రదేశ్ పేపర్ మిల్ని క్లోజ్ చేయాలని, నిలిపివేయాలని ప్రధానంగా సూచించాం. ఎందుకంటే విపరీతమైనటువంటి పొల్యూషన్, ప్రమాదకరమైనటువంటి రసాయనాలు ఆ రోజు విడుదలవుతాయి. ఇప్పటికే కేరళ, ప్రయాగ్రాజ్, అలాగే కర్ణాటక రాష్ట్రాల్లో ఘోరమైనటువంటి బ్యాక్టీరియాస్ చెవులు ముక్కు రంధ్రాల నుంచి వెళ్ళి అసలు ప్రమాదకరమైన పరిస్థితులకి ప్రాణాలు కూడా పోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి మనం అనేక ప్రచార మాధ్యమాల్లో చూస్తున్నాం. డాక్టర్స్ కూడా చేతులు ఎత్తేసినటువంటి ఘటనలు ఉన్నాయి. అలాగే ప్రయాగ్రాజ్లో అయితే ఈ కోలన్ అనే ఒక బ్యాక్టీరియా నీటిలో ప్రవేశించి చాలామంది ఇబ్బందులకి గురి కావాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ పేపర్ మిల్లు విడుదల చేసేటటువంటి రసాయనాలు అన్ప్యూరిఫైడ్ రసాయనాలు అని చెప్పి గతంలో ఎన్నో సర్వేల్లో బహిర్గతమైనటువంటి ఆ ప్రమాదకరమైనటువంటి రసాయనాల మూలంగా భక్తులు చాలా ప్రమాదకరమైన అనారోగ్య పరిస్థితులకి చేరకుండా ప్రభుత్వం ముందస్తుగా చర్యలు చేపట్టాలి అంటే పేపర్ మిల్ని 3 నెలల ముందుగా క్లోజ్ చేయాలి. తద్వారా వాయు కాలుష్యం, జల కాలుష్యం నుంచి ప్రజలు, భక్తులు రక్షింపబడతారు. వాయు కాలుష్యం మూలంగా కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితులు వచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఖచ్చితంగా ఈ రెండు చర్యలు ప్రభుత్వం చేపట్టమని చెప్పి ఆల్రెడీ మన తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి మేము తెలియజేయడం జరిగింది. అందులో మరో అంశంగా ఏంటంటే 2015లో రాష్ట్ర ప్రభుత్వం అప్పుడే ముఖ్యమంత్రి వర్యులైనటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణం వేదికగా రాజమండ్రిని రాజమహేంద్రవరంగా ప్రకటిస్తున్నామని చెప్పి ఆయన ఒక జీవోని విడుదల చేసి వదిలేశారు. వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం జీవో అది రాష్ట్ర ప్రభుత్వం వరకు ఈరోజు రాజమహేంద్రవరంగానే కంటిన్యూ అవుతుంది. వాస్తవానికి ఏంటంటే ఈ రాజమహేంద్రవరం అని ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారికి అప్పుడున్నటువంటి సమాచారం, అందుబాటులో ఉన్నటువంటి సమాచారం మేరకు తొందరపాటు చర్యల్లో భాగంగా రాజమహేంద్రవరం అని నామకరణం చేశారు. వాస్తవానికి ఈ రాజమండ్రికి, ప్రస్తుత రాజమండ్రికి 2000 సంవత్సరాల పైబడి చరిత్ర, వీరోచితమైనటువంటి చరిత్ర ఈ రాజమండ్రి సొంతం. అలాగే డచ్ వారు, ఆంగ్లేయులు, క్షత్రియులు, రాజులు, నవాబులు, విదేశీయులు, మొఘళ్ళు ఎంతో గొప్ప గొప్ప రాజ్యాలు పరిపాలించిన, రాజ్యాధికారాలు చేసినటువంటి గడ్డ రాజమండ్రి, ప్రస్తుత రాజమండ్రి. అలాగే కళలకి, సాహిత్యానికి పుట్టినిల్లు వంటిది ఈ రాజమహేంద్రవరం. అందుకని రాజరాజ నరేంద్రుడి అభిలాష మేరకు ఆ రోజు రాజమహేంద్రవరం అని నామకరణని కొంతకాలం కంటిన్యూ అయింది. అదే పేరుని రాజమండ్రికి ప్రకటించడం అనేది బాధాకరం. ఎందుకంటే ఈ రాజమండ్రి ఎక్కడా కూడా ఎవరు కూడా ఏనామగా ఇచ్చినటువంటి ఆస్తి కాదు, అలాగే ఒక వరంగా ఒక దయతో ఇచ్చినటువంటి ప్రాపర్టీ కాదు. ఇది సాధించుకుని నిర్మించుకున్నటువంటి ఒక గొప్ప సాహితీ నగరం. ఈ నగరానికి అలాంటి అపకీర్తి ఉండకూడదని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే రాజరాజ నరేంద్రుడి గారి చరిత్ర అంతా కూడా అసాంఘికకరమైనటువంటి చరిత్ర. ఎందుకంటే కోడలు మీద మనసుపడి, చిత్రాంగ మీద మనసుపడి సొంత బిడ్డనే శిరచ్ఛాయం చేసినటువంటి, హతమార్చినటువంటి రాజరాజ నరేంద్రుడి చరిత్ర ఈ రాజమహేంద్రవరానికి ఎట్టి పరిస్థితుల్లో మకిలి పట్టించకూడదని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. ఎందుకంటే ఇది రాజమండ్రి ప్రజల ఆత్మగౌరవం. రాజరాజ నరేంద్రుని అభిలాష మేరకు ఏర్పడినటువంటి రాజమహేంద్రవరం పేరు మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉంది. అందుకని మాకు ఎప్పటి నుంచో ఆ ఆదికాలం నుంచి కూడా రాజమండ్రి, రాజమందిర్ అనే నామాల్ని చరిత్రలో లిఖింపబడినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి రాజమండ్రిని ఖచ్చితంగా రాజమండ్రి, రాజమందిర్ అనే పేర్లతో ఖచ్చితంగా మళ్ళా ప్రకటించమని రాష్ట్ర ప్రభుత్వానికి మేము నివేదికను సమర్పించాం. అదేవిధంగా ఆ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కూడా తీర్మానం చేసి అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆ గెజిట్ నోటిఫికేషన్ కూడా ప్రకటించమని మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఆల్రెడీ మేము నివేదికని సమర్పించడం జరిగింది. అందులో కొన్ని ముఖ్య ఘటనలు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సూచించడం జరిగింది. పేపర్ మిల్ని 3 నెలల ముందు క్లోజ్ చేయడంతో పాటు అలాగే ప్రమాదకరమైనటువంటి రసాయనాల్ని ఇప్పటి నుంచే కూడా కాస్త నియంత్రించమని పేపర్ మిల్లు వారికి సూచించమని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాం. అలాగే పటిష్టమైనటువంటి స్నానఘట్టాల నిర్మాణానికి నిపుణుల బృందంతో ప్రణాళికలు సిద్ధం చేయాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి సూచించడం జరిగింది. అలాగే థర్డ్ పాయింట్గా పుష్కర భద్రతా ఏర్పాట్లు, ఇతర అభివృద్ధికి సంబంధించి స్థానికులతోని అలాగే ఇతర రాజకీయ పార్టీలతోని ఒక అధికారిక కమిటీని నియమించమని, అంటే ఒక అఖిలపక్ష కమిటీని నియమించమని, తద్వారా వాళ్ళ ఆలోచన ప్రకారం కూడా కొన్ని ఏర్పాట్లని పరిశీలించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. 2027 రాజమండ్రి పుష్కరాలకు సంబంధించి అనుభవజ్ఞులు, దైవభక్తి గల అధికారుల్ని నియమించమని మేము చెప్తున్నాం. అలాగే ఫిఫ్త్ పాయింట్గా 27 పుష్కరాలకు సంబంధించి ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు, వాహన పార్కింగ్ ఏర్పాట్లకు 6 నెలల ముందు నుండి పక్కా ఏర్పాట్లు చేయమని చెప్పి ప్రభుత్వానికి సూచించడం జరుగుతుంది. అలాగే మెరుగైన పారిశుద్ధ్య ఏర్పాట్లను, బాధ్యతతో కూడినటువంటి వైద్య బృందాలను ఎంపిక చేసి తగు ఏర్పాట్లను అమలు చేయమని రాష్ట్ర ప్రభుత్వానికి 6వ పాయింట్గా తెలియజేయడం జరిగింది. 7వ పాయింట్గా ఏ విధమైన అపశృతులు, ప్రమాదాలు, నేరాలు, కుట్రలకు తావులేని విధంగా నిరంతరం అధునాతన కెమెరాలతో బాధ్యతలు నిర్వహించగల పర్యవేక్షకులను ముందుగా ఎంపిక చేసే విధంగా చర్యలు చేపట్టగలరు. మెరుగైన భద్రతా రవాణా ఏర్పాట్లను పరిశీలించగలరు. ఎందుకంటే కెమెరాల విషయంలో ప్రభుత్వం చాలా నిశితంగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. కారణం ఏంటంటే గతంలో 2015 పుష్కర ఏర్పాట్లలో సుమారు 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అధునాతన కెమెరాలు, చీమ కూడా కనబడుతుంది, తల వెంట్రుక కూడా కనబడుతుందని అప్పుడు ప్రభుత్వం చాలా అట్టహాసంగా ప్రచారం చేసుకుంది. తీరా సుమారు ఎంతో మంది చనిపోయారు. ఆ రోజు భద్రతా ఏర్పాట్ల వైఫల్యం, ఆ చనిపోయిన ఘటనకు సంబంధించి వీడియో ఫుటేజీలని మాయం చేసేశారు. అలాగే జస్టిస్ సోమయాజుల కమిటీని కూడా ముట్టదాఖలు చేశారు.
చివరికి భార్య మృతుల కుటుంబాలకు కానీ మృతులకి కానీ ఏ విధమైన న్యాయం చేయలేదు అని అపశృతి మరలా తిరిగి పునరావృతం కాకూడదు అనుకుంటే ఖచ్చితంగా కెమెరాల విషయంలో ఖర్చు పెట్టేటటువంటి నిధుల్ని చక్కగా బాధ్యతారహితంగా ఖర్చు పెట్టాలి. అందుకు కావలసినటువంటి నిపుణుల్ని, టెక్నీషియన్స్ని ముందుగానే సెలెక్ట్ చేసుకోవాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి సూచించడం జరుగుతుంది. అలాగే ఎయిత్ పాయింట్గా మతపరమైనటువంటి విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా కొన్ని ఉగ్రశక్తులు ప్రజలు తినే ఆహారాల్లోని, ఖర్జూర పళ్ళలోని, నీటిలోని ఒక రకమైన బ్యాక్టీరియాను కలిపే విధంగా కుట్రలు జరుగుతుంటాయి. ఎందుకంటే ప్రయాగ్రాజు ఆ కుంభమేళా ఘటనలో ఈ తరహా యాక్టివిటీ ఒకటి బయటపడింది. అందుకని రాజమండ్రికి అపకీర్తి రాకుండా ప్రపంచవ్యాప్తంగా వచ్చేటటువంటి భక్తులు ఇలాంటి ప్రమాదాలకు గురి కాకుండా ఉండే విధంగా ప్రభుత్వం ఒక చక్కటి సైంటిఫిక్ మెజర్స్లో ఒక కార్యాచరణ చేపట్టాలని మేము సూచించడం జరిగింది. అలాగే నైన్త్ పాయింట్గా భక్తుల రద్దీని గుర్తించి స్నానఘట్టాలన్నింటినీ కూడా ఒకే ప్రాంతానికి రావాలని ప్రచారం చేయాలన్నాం. ఆ రోజు డైరెక్ట్గా అందరూ టీవీ ప్రచారాల ద్వారా పుష్కరాల రేవుని ఎక్కువగా ప్రచారం చేశారు. అలా చేయడం మూలంగా భక్తులు ఆ రద్దీ అంతా కూడా పుష్కరాల రేవుని టార్గెట్ చేస్తూ పెరగడం మూలంగా ఆ రోజు ఆ భక్తులు మరణించడానికి కూడా కారణం. రోజు మేము చెప్తున్నటువంటిది ఏంటంటే అన్ని స్నానఘట్టాలకి ఒకే విధమైనటువంటి ప్రచారాన్ని మీరు పీఠాధిపతులతోని వివిధ ప్రచార మాధ్యమాలతోని చేసి అన్ని స్నానఘట్టాలకి ఒకే ప్రాధాన్యత, ఒకే పుణ్యఫలం తగ్గుతుంది అని ప్రచారాన్ని విస్తృతంగా చేయమని రాష్ట్ర ప్రభుత్వానికి మేము సూచించడం జరుగుతుంది. అలాగే 10th పాయింట్గా 2015 సంవత్సరం పుష్కరాల సందర్భంగా ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణం వేదికగా రాజమండ్రి పేరుని రాజమహేంద్రవరంగా మార్చిన ఆనాటి ప్రకటనని రద్దు చేయమని రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే రాజమండ్రికి ఎంతో చరిత్ర, వైభవం, వీరోచితం, ప్రాచుర్యం పొందినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి రాజమండ్రికి రాజమండ్రి, రాజమందిర్ అనే నామాలని ప్రకటించమని, దాని ద్వారానే చట్టబద్ధమైనటువంటి ప్రకటన చేయమని, మేము అదే వేదిక ద్వారా చేయమని రాష్ట్ర ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని మా నివేదికలో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా 11th point Rajahmundry లేక రాజమందిర్ అని పురాతన సాహితీ నగర పేరును ప్రకటన అనంతరం మున్సిపల్ కార్పొరేషన్తో తీర్మానం చేయించమని, ఆ అనంతరం గెజిట్ నోటిఫికేషన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రకటించమని కూడా మేము ఇందులో సూచించడం జరిగింది. అలాగే ఈ మధ్యకాలంలో కేరళ ఆ కర్ణాటకలో జరిగినటువంటి ఒక బ్యాక్టీరియా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసింది, నీటిలోనే పుడుతుందా అది. అలాంటి పరిస్థితులు కూడా ఇక్కడ రాకుండా క్షుణ్ణంగా ప్రతిదీ కూడా ప్రజల భద్రత అలాగే భక్తుల సౌకర్యం ప్రధానంగా దృష్టి కేంద్రీకరించి ఏ విధమైనటువంటి ఈగోస్కి పోకుండా, ఆధిపత్య ధోరణికి పోకుండా అందరినీ కలుపుకొని ఈ రాజమండ్రి పుష్కరాలని నిర్వహించమని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. అలాగే చివరిగా ఈ మధ్యకాలంలో కొంతమంది ముష్కర్లు రెడ్ ఫోర్ట్ వేదికగా చేసుకొని ఢిల్లీలో ఒక కారు బాంబు బ్లాస్ట్ చేశారు. అదే తరహాలో ఇక్కడ 10 కోట్ల మంది జనాలు వస్తున్నారంటే కొంతమంది టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి. దీని మీద ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలించి ప్రతిదీ కూడా ఆ అణువణువు శోధించే విధంగా ఎన్ఐఏ లాంటి దర్యాప్తు సంస్థలకి పూర్తిగా లిబర్టీ ఇచ్చి తద్వారా ఆ పర్యవేక్షణ కార్యక్రమాన్ని ఎన్ఐఏకి అప్పచెప్తే కొంతలో కొంత ఖచ్చితంగా ప్రజలకి, ప్రజల ప్రాణాలకి రక్షణ, ఒక భరోసా ఉంటుందని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ తరహాలో పుష్కరాలను నిర్వహిస్తే ప్రజలకి అలాగే పుష్కర పుణ్యస్థానాలకి ఒక బాధ్యత, ఒక పవిత్రత ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వచ్చే ప్రపంచవ్యాప్తంగా వచ్చేటటువంటి భక్తులందరూ రాజమండ్రి పుష్కరాలంటే ఎంతో నమ్మకంతో వస్తారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా రాజమండ్రి పుష్కరాలకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆ ప్రత్యేక స్థానాన్ని, ఆ పవిత్రతని ప్రభుత్వం కూడా ఏదో నిర్లక్ష్యంగా రాజకీయ ప్రమాణాలకి, రాజకీయ ఆధిపత్యానికి, అలాగే రాజకీయ ప్రచారానికి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ప్రజా ప్రయోజనార్థం, ప్రజల ఆరోగ్యం, ప్రజల భద్రతే ప్రధాన లక్ష్యంగా ఆ పుణ్య కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒక నివేదిక ద్వారా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ నివేదికని మేమేదో నివేదిక సమర్పించాం, ఆ తూతు మంత్రంగా మా పని అయిపోయింది అనే ఊరుకునేటటువంటి వాళ్ళం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వాళ్ళం అయితే కాదు. ఖచ్చితంగా దీన్ని ఫాలోఅప్ చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని పిన్ టు పిన్ను క్షుణ్ణంగా పరిశీలించి దీని మీద ఒక కమిటీని కూడా నియమించాలని రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. అలాగే పుష్కరాలకి ఖచ్చితంగా ఈ రాజమండ్రిలో ఒక అఖిలపక్ష సమావేశాన్ని ప్రభుత్వ పరంగా నియమించాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇందులో ఏది నిర్లక్ష్యం చేసినా రాజమండ్రికి అపకీర్తి వచ్చేటటువంటి ప్రమాదం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుందని సందర్భంగా ఆలోచిస్తూ మేము సెలవు తీసుకుంటాం.